ఓం రవిపుత్రో దీర్ఘదేహి విశాలాక్ష శివప్రియః మారచారః ప్రసన్నాత్మాం పీడాం దహతు మే శనిః. ఈరోజు మనం శనేశ్వరుని గురించి మరిన్ని వివరాలను తెలుసుకుందాం. గ్రీకులు శనిని క్రోసస్ అంటారు. క్రోసస్ అంటే ఆరోగ్యాన్ని ప్రసాదించేవాడు అని అర్థం. మన జ్యోతిష్య శాస్త్ర ప్రకారంలో కూడా శని ఆరోగ్యాన్ని, ఆయుష్ని ప్రసాదించే గ్రహం అని శాస్త్రం చెప్తుంది. రోమన్లు శనిని సాటర్న్ అని పిలుస్తారు. సాటర్న్ అంటే వర్షకారకుడు, వ్యవసాయ దేవుడు అని అర్థం. మన జ్యోతిష్ శాస్త్ర ప్రకారం గమనిస్తే శని యొక్క స్థానం పశ్చిమం. అదే దిక్కుకి వర్షానికి కారకుడైన వరుణుడు అధిపతి. మన జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఒక లెక్కలో వర్షాలు ఎప్పుడు, ఎక్కడ, ఎంత అని శని ద్వారానే లెక్క వేస్తారు. గ్రీకులు, రోమన్లు, ఇతర పాశ్చాత్యులు శనిని మంచి పరిపాలన చేసిన రాజుల చరిత్రలో చెప్పారు. మన శాస్త్ర ప్రకారం శని గ్రహాలకి యువరాజు. గంగ ఒడ్డు నుండి హిమాలయ పర్వతం వరకు శని ప్రభావం అధికంగా ఉంటుంది కాబట్టి ఆ ప్రాంతానికి శని రాజుగా చెప్పింది అని చెప్పింది మన శాస్త్రం. శని యొక్క గొప్ప పరిపాలనకి గుర్తుగా పూర్వము కొన్ని దేశాలలో డిసెంబర్ 17 నుంచి డిసెంబర్ 23 వరకు ఉత్సవాలు జరిపేవారు. ఆ సమయంలో, ఆ రోజులలో బానిసలకి స్వేచ్ఛనిచ్చేవారు, ఎవ్వరికీ శిక్షలు విధించేవాళ్ళు కాదు. దీన్ని బట్టి శని యొక్క గొప్ప పరిపాలన ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఈ రోజుల్లో ఇవాల్టి శాస్త్రం జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాజకీయ నాయకుల పరిపాలన ఎలా ఉంటుందో అని శని ద్వారానే లెక్క వేస్తాము. నీలమణిని వెండిలో చేయించుకొని మధ్య వేలికి ధరిస్తే శని యొక్క దుష్ట ప్రభావాలు తొలగిపోతాయని శాస్త్రం. జాతక ప్రకారం నీలమణిని ఎవరు ధరించుకోవాలో తెలియడం కోసం సంప్రదించవలసిన నంబర్ 7416704304. శనీశ్వరుని గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం. నా నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి.